సత్య సంధ్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. సంజయ్ అస్సలు మంచివాడు కాదు. సంజయ్ ఎలాంటి వాడో నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లేదు. అవసరమైతే ఒకసారి నువ్వు సంజయ్ ఫోన్ తీసుకొని మొత్తం చెక్ చేయి. సంజయ్ ఎంతోమంది అమ్మాయిలతో గడిపాడు. సంజయ్ అలాంటి వాడు. సంజయ్ అస్సలు మంచివాడు కాదు. ఒకసారి నాకు కూడా తన ఫోన్లో వీడియోలు చూపించాడు. నువ్వు ఒకసారి చూసి ఆ మాట్లాడు అని చెప్పి సత్య సంధ్యతో అంటుంది. అది విని సంధ్య అయితే సంజయ్ దగ్గరకు వెళ్ళి, ఏంటి నేను నీ ఫోన్ ఒకసారి చెక్ చేయాలి సంజయ్ అని చెప్పి అంటుంది. అది విని సంజయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సంజయ్ ఫోన్ తీసుకొని సంధ్య అయితే తన ఫోన్ తీసి గ్యాలరీలోనికి వెళ్ళి మొత్తం వీడియోలన్నీ చూస్తూ ఉంటుంది. అది చూసి సంజయ్ అయితే చాలా భయపడుతూ ఉంటాడు. ఇక సంధ్య అలా వీడియోలు చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా చూసి సత్య అయితే ఇప్పటికైనా సరే తిను నిజం తెలుసుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే భయపడుతూ ఉంటాడు. ఏం చూస్తుందో ఏంటో అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక సంధ్య ఏం చూస్తుందో అని సత్య అనుకుంటూ ఉంటుంది.